ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీకు సానుకూలంగా ఉన్నాయి. అయితే ఒక విషయం మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం ఓర్పు సహనాలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకూడదు, ఆవేశపూరితంగా మీరు వ్యవహరించకూడదు, ఆవేశపూరితంగా మీరు ప్రవర్తించకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది. ఎంత మౌనంగా ఉంటే అంత, ఎంత సమయస్ఫూర్తిగా ఉంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మౌనంతోనే మీరు మీకు ఎదురైన సంఘటనలు కానీ మీకు ఎదురైన అనుభవాలను కానీ మీరు ఛేదించాల్సిన పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ శత్రువులు మీకు బాగా పెరిగిపోతారు. చుట్టూ మీ శత్రువులు ఉంటారు. మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా అనవసరమైన ప్రసంగాలు, అనవసరమైన వాగ్వివాదాలు, అనవసరమైన వాదాలని మీకు అనవసరమైన వాదాలకి మీరు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ అనవసరమైన వాదాల వల్ల ఖచ్చితంగా కూడా గొడవలు, వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ఎంత ఆత్మవిశ్వాసంతో, ఎంత సమయంతో, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు శత్రువులు ఈ రోజున బాగా పెరిగిపోతారు. ఒరిజినల్గా కుంభరాశి వాళ్ళకి శత్రువులు ఎక్కువ. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు చూసి, మీ యొక్క ఫేమ్ని చూసి శత్రువులు రకరకాల రోజు రోజుకి మీకు పెరుగుతూ ఉంటారన్న విషయాన్ని గమనించాలి. శత్రువుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీ శత్రువులు మిమ్మల్ని ఎక్కువగా మీ మీద ఏదో నిందలు వేయటం కానీ, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయటం కానీ, మిమ్మల్ని లేనిపోయిన మాటలు అనటం కానీ, ఇలాంటివి టార్గెట్ చేసి మీ యొక్క ఫేమ్ని డిక్రీజ్ చేసే ప్రయత్నం చేస్తారు, తగ్గించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మౌనంగా ఉండిపోండి, గొడవలు వెళ్ళకండి, గొడవలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇవాళ పనుల ఒత్తిడి కూడా బాగా పెరుగుతాయి. ఈ పనుల ఒత్తిడితో మీరు కొంచెం ఒత్తిడి ఫీల్ అయ్యే పనులు ఎక్కువగా ఉండటం వల్ల ఒత్తిడి ఫీల్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అయితే ఏ పనైనా సరే మీరు చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్యంగా చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. అందువల్ల మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో చేసే పనులన్నీ కూడా మీకు సానుకూలిస్తాయి, పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అయితే నేను చెప్పిన పరిస్థితుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్పినట్టుగా మీరు ఎంత తక్కువగా మాట్లాడితే, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే సాహసోపేత నిర్ణయాలు తీసుకోకూడదు. సాహసోపేతంగా మీరు అనాలోచితంగా ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా సరే ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుని మీరు విద్య కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, సామాజికంగా, కుటుంబపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఆ దేవదేవ మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది. అలాగే మీ పనులన్నీ కూడా సానుకూలంగా నడుస్తాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.